Tirupati urban పరిధిలోని 34 వైన్ షాపుల్లో సీసీ కెమెరాలు అనుసంధానం చేసి ఎక్సైజ్ శాఖ అధికారులు పర్యవేక్షణలో పెట్టుకున్నారు. గతంలో వచ్చిన ఆరోపణలపై ఎక్సైజ్ శాఖ ప్రత్యేక నిఘా పెట్టింది. ఉదయం 10 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు మద్యం దుకాణాలు తెరిచి ఉంటాయి. ఉదయం 10 గంటలకు ముందు, రాత్రి 10 గంటలకు తర్వాత మద్యం దుకాణాలు తెరిచి ఉంటే ఆ షాపులపై చర్యలు తీసుకుంటామని ఎక్సైజ్ సిఐ రామచంద్ర తెలిపారు. మద్యం షాపులపై V7 city news special story.
మద్యం దుకాణాలు ఉదయం పూట తెరిచి ఉంటాయని గతంలో ycp మాజీ డిప్యూటీ మేయర్ మద్యం షాపుల ఆరోపణల వీడియోలను సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో ఎక్సైజ్ అధికారులు రంగంలోకి దిగి ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఉదయం 10 నుంచి రాత్రి 10 వరకు మాత్రమే మద్యం షాపులను తెరచి ఉంచాలని, లేని పక్షంలో వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. Tirupati అర్బన్ పరిధిలోని 34 మద్యం దుకాణాలు, 14 బార్లు ఉన్నాయి. వాటికి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి తెరిచే సమయం, మూసే సమయంను అధికారులు మానిటర్ చేస్తున్నారు. దీంతో నిర్దేశించిన సమయంలోనే మద్యం దుకాణాలు తెరచి ఉన్నాయి. గతంలో వచ్చిన ఆరోపణలకు చెక్ పెడుతూ Tirupati ఎక్సైజ్ పోలీసులు తీసుకున్న సీసీ కెమెరాల సిస్టంతో ప్రజలు ఇబ్బందులు గురి కాకుండా ఉంటారని అధికారులు అంటున్నారు.
నమస్తే, నా పేరు Ramachandra, probation excise inspector, Tirupati urban. దీని మీద ఇప్పుడు టైం షాపులు, ప్రైవేట్ షాపుల్లో రూల్స్ అన్నీ బాగా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ షాపులు ఈ ఫంక్షనింగ్ మేము చేసేదే కాకుండా మాకు తెలియకుండా ఎటువంటి వైలేషన్ జరుగుతుందేమో అని ప్రతి షాప్లోనూ సీసీ కెమెరాలు ఎస్టాబ్లిష్ చేసినాం. సీసీ కెమెరాలన్నీ ప్రతి షాప్లోనూ పెట్టినాము. ఈ షాప్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే లైసెన్సులు ఎటువంటి అక్రమాలు చేయకుండా ఉండడానికి ఒకటి, తర్వాత అక్కడ షాపులో మద్యము తీసుకునే వాళ్ళు కూడా ఏమి ఎటువంటి పొరపాట్లు చేయకుండా, తప్పులు చేయకుండా, గొడవలు కాకుండా ఉండడానికి, అదే కాకుండా వేరే దగ్గర ఎక్కడన్నా నేరాలు జరిగినప్పుడు ఇక్కడ తీసుకున్న వాళ్ళు ఏమన్నా ఐడెంటిఫై అవ్వడానికి, వేరే వాళ్ళకు కూడా ఇది చేయడానికి మనకి ఈ సీసీ కెమెరాల ద్వారా ఈ ఏర్పాటు చేయడం అయింది. ఈ సీసీ కెమెరాలను మనం మా స్టేషన్లోను మరి కంట్రోల్ రూమ్లోను ఇవి పర్యవేక్షిస్తూ ఉంటారు ఈ సీసీ కెమెరాల ద్వారా. ఇవే కాకుండా మన కానిస్టేబుల్కి కూడా షాపులు, ఎస్ఐలకు కానిస్టేబుల్కి షాపులు, బార్లు అలాట్ చేసినాము. వీళ్ళు కూడా దగ్గరుండి షాపులు ఓపెనింగ్ చేసేటప్పుడు టైం కరెక్ట్గా అమ్ముతా ఉన్నారు లేదో చూస్తారు. బిజినెస్ స్టార్ట్ అయిన తర్వాత ఎటువంటి వైలేషన్లు, ఎంఆర్పి వైలేషన్ కానీ ఇతర అక్రమాలు కాకుండా వెరిఫై చేస్తుంటారు. వీళ్ళకి కూడా ఒక యాప్ డెవలప్ చేసి ఎక్సైజ్ అనేది రెగ్యులర్గా మానిటర్ చేస్తుంటాం. ప్రతిరోజు 2-3 సార్లు ప్రతి కానిస్టేబుల్ షాపుకి పోయి వెరిఫై చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ చేస్తూ ఉన్నాము.
ఇంకా తర్వాత రెగ్యులర్గా ఎంఆర్పి రేట్లు ఇవన్నీ డెకాయ్ కండక్ట్ చేస్తుంటాము. మంత్లీ వన్స్ ఆర్ ట్వైస్ నేను కానీ ఎస్ఐలు కానీ షాపుకి పోయి ఇన్స్పెక్షన్ చేయడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. దీనివల్ల నేరాలు అరికట్టి tirupati పవిత్రతకు ఎటువంటి భంగం రాకుండా ఇక్కడ అన్ని మనము చర్యలు తీసుకుందామని ఇది చేస్తున్నాం.
మద్యం దుకాణాలకు పక్కనే సిట్టింగ్స్ ఏరియాకు అనుమతులు ఇవ్వాలని మద్యం షాపుల యజమానులు ఎక్సైజ్ అధికారులకు వినతి చేశారు. సిట్టింగ్స్ ఏరియాను అనుమతులిస్తే బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగేందుకు ఆస్కారం ఉండదని అర్బన్ పరిధిలో 34 షాపులకు అనుమతులు ఇవ్వాలని కోరారు. మరికొన్ని బార్లకు అనుమతులు ఉండటంతో ఆ పరిధిలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగలేదని అన్నారు. మద్యం దుకాణాలు పక్కన సిట్టింగ్స్ ఏరియా అనుమతులు లేవని, అందువల్లే బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించి ప్రజలకు ఇబ్బందులుగా మారాయని అన్నారు. సిట్టింగ్స్ ఏరియాలకు లైసెన్స్కు తగిన పైకం చెల్లించడానికి కూడా వారు వెనుకాడుతున్నారని అనుమతులు ఇవ్వాలని కోరుతున్నారు. అయితే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి మరి.
ప్రైవేట్ షాపులు ఉన్నప్పుడు పర్మిట్ రూమ్లు కేటాయించారు మాకు. అప్పుడు 5 లక్షల రూపాయలు లైసెన్స్ ఫీజు తీసుకొని పర్మిట్ రూమ్లు ఇచ్చారు. ఇప్పుడు మా పర్మిట్ లేని రూములు లేని దానివల్ల ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం మేము. వీలైన తొందరగా మాకు పర్మిట్ రూమ్ కల్పించి, ఇప్పుడు ఇళ్ళ మధ్యలో తాగుతాడు, ఇంకా అలిగేషన్స్ ఎక్కువ అవుతున్నాయి, పక్కనే కుటుంబాలు డిస్టర్బ్ అవుతున్నాయి, లేడీస్ రోడ్డు పైన తిరిగేదానికి ఇబ్బంది అవుతుంది. వాటికన్నిటి మేము కాపలా కాయలేం కదా. సో పర్మిట్ రూమ్ ఉంటే అందరికీ బాగుంటుంది, గవర్నమెంట్కి బాగుంటుంది, ప్రజలకి బాగుంటుంది, మాకు షాప్ నడిపించడానికి ఈజీగా ఉంటుంది. మేమేమో దొంగతనంగా మంది చమ్మినట్టుగా దాచిపెట్టుకుని దాచిపెట్టుకుని వ్యాపారం చేయాలంటే కష్టం ఉంది మాకు కూడా. స్టాండింగ్లో తాగుతున్నారు, రోడ్డు పైన తాగుతున్నారు, అవన్నీ మేము ఎట్లా కంట్రోల్ చేయని అవుతుంది. దానికోసం పర్మిట్ రూమ్ వేయండి, దాన్ని మేము 5 లక్షల రూపాయలు కట్టడానికి మేము రెడీగా ఉన్నాం. అదేదో మాకు పర్మిట్ రూమ్ కల్పించేస్తే దానికి అమౌంట్ మేము పే చేస్తాం గవర్నమెంట్కి. ఇంతమంది గవర్నమెంట్ మాకు షాపులు ఇచ్చినప్పుడు అప్పుడు కూడా మాకు షాపులు ఉన్నాయి. 5 లక్షల రూపాయలు మేము పే చేసి సంవత్సరానికి 5 లక్షల రూపాయలు పే చేస్తున్నాం. అక్కడ పర్మిట్ రూమ్ ఇచ్చారు. ఇప్పుడు బార్లు వాళ్ళ మీద పెట్టి బార్లు ఇస్తున్నారు, బార్లు ఉన్నాయి కదా మీకు పర్మిట్ రూమ్ లేదని ఆపారు. అది లేని దానివల్ల వాళ్ళు మందు కొనుక్కొని పక్క షాపులోనే అక్కడెక్కడ పోయి తాగుతారు. దానికి మాకు సంబంధమే లేదు. ఎందుకంటే టౌన్లో ఒక వైన్ షాప్ అంటే పక్కన 10 షాపులు ఉంటాయి, అవి మా కంట్రోల్ కాదు, మాకు అటు సంబంధమే లేదు. అక్కడ తాగితే కూడా అది కూడా మా మీదే చెప్తున్నారు. డిమాండ్ అంటే ఇట్లే రోజు షాపులు మూయించడాలు, ఆ టైమింగ్ అయితే మేము కరెక్ట్గా ఫాలో చేస్తున్నాం, టైం ఎటువంటి సమస్య లేదు. అక్కడ మా షాపు దరిదాపులు కూడా ఎవరిని రానివ్వకుండా పోలీసులు పెట్టడాలు ఇబ్బంది పెడుతున్నారు మాకు. ఎక్సైజ్ వాళ్ళు కూడా బాగా నిఘా పెట్టారు. అంటే మేము తప్పైతే ఏం లేదు మాది. ఎక్సైజ్ వాళ్ళు రోజు చెకింగ్లు వస్తున్నారు, నిఘా ఉంది, అన్నీ ఉన్నాయి.